జాతీయ జూనియర్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు Telangana Badminton of Association organising secretary Harsha తెలియజేశారు. తెలంగాణ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అండర్ 19 బాలబాలికలకు టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. జనవరి 3 నుంచి 9 వరకు టోర్నమెంట్ జరుగుతుందని అన్నారు. సికింద్రాబాద్లోని రైల్వే ఆర్ఎస్ఆర్సీ ఇండోర్ స్టేడియంలో పోటీలు జరుగుతాయని తెలిపారు. అంతర్జాతీయ స్థాయిలో జరిగే పోటీలకు ఈ టోర్నమెంట్లో గెలిచిన వారికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా హర్ష తెలియజేశారు.
గోపీచంద్ గారికి, అలాగే మళ్ళా మల్కా కొమరయ్య గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము జనవరి 3 నుంచి 9th వరకు బ్యాడ్మింటన్ అసోసియేషన్ తెలంగాణ ఆధ్వర్యంలో All India Junior Ranking badminton tournament చేస్తున్నాము. 1500 ప్లేయర్స్ కంటే ఎక్కువ మేము ఎంట్రీస్ వస్తున్నాయి దీన్ని. ఇది మన రైల్వే ఆర్ఆర్సీ స్టేడియంలో సికింద్రాబాద్లో నిర్వహిస్తున్నాము. ఇది ఇంటర్నేషనల్ యొక్క సెలక్షన్. ఇక్కడ సెలెక్ట్ అయిన పిల్లల్ని జర్మన్కి, డచ్కి సెలక్షన్గా చేసి పంపిస్తారు. సో అందరూ దీన్ని బాగా సద్వినియోగం చేసి ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.